అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను baby corn మంచూరియా చేశానండి. అది ఎలా చేయాలో మీకు కూడా చూపిద్దామని. baby corn తీసుకుని బాగా కడిగేసుకున్న తర్వాత ఇలా ముక్కల కింద కొయ్యాలండి. కొంచెం పొడవు ముక్కల కింద కోసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం ఒక స్పూను మైదాపిండి, ఒక స్పూను వరిపిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలన్నమాట. ఆ మూడు పిండ్లు వేసుకోవాలండి, సరి సమానంగా వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదులేండి. ఆ తర్వాత ఒక స్పూను కారం, ఒక స్కూ ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి కొంచెం. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేయాలన్నమాట. కొంచెం వాటర్ వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పకోడీకి కలుపుకుంటాం చూడండి, అలా మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. అది అంతా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత అలా ఉంచిన తర్వాత ఒక డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని దాంట్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి ఇవన్నీ కూడా. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరకరలాడేలాగా వచ్చే వరకు. మనం బయట కొన్న వాటిలో అయితే ఫుడ్ కలర్స్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తారండి. కలర్ కోసం బాగా టెంప్టింగ్గా కనబడాలని చెప్పేసి ఇవన్నీ యాడ్ చేస్తారనమాట వాళ్ళు. కానీ మనం అవసరం లేదులేండి, ఇంట్లోనే మనం చేసుకుంటాం కాబట్టి అవన్నీ మంచివి కూడా కాదు కాబట్టి మనం ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు కూడా బయట ఫుడ్ ఇష్టపడతారు కాబట్టి వాటి నుంచి తప్పించుకోవడానికి మనం ఇలాగా హెల్తీగా ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టొచ్చండి. బయటవైతే మనం ఏ ఆయిల్ వా వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో మనకు తెలియదు కదా, అందుకని ఇంట్లోనే ఎక్కువ చేసుకోవడం బెటరు. తర్వాత రెండు వెల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని అవి వేపేసి, తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక రెండు మూడు పచ్చిమిర్చి చిన్న ముక్కల కింద వేపేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా ఇలా ముక్కల కింద కోసుకుని వేపుకోవాలండి. తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇదేంటి క్యాప్సికమ్ ఇలాగ టమాటాలా ఉందనుకుంటున్నారేమో, రెడ్ క్యాప్సికమ్ ఉంటుంది కదండి, అదనమాట ఇది. అది కూడా ముక్కల కింద కోసేసుకుని వేపేసిన తర్వాత కొంచెం సోయా సాస్ వేసుకోవాలండి, ఒక రెండు స్పూన్లు. తర్వాత టమాటా సాస్ వేసుకోవాలి. ఆ తర్వాత చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. ఈ మూడు అన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లో వాటర్ పోసేసి ఆ వాటర్ అంతా మిక్స్ చేసేసి దీంట్లో పొయ్యాలన్నమాట. ఇవన్నీ బాగా ఏగిపోయిన తర్వాత అది వెయ్యాలండి. ఇగో అదే వేసాము. అది వేసిన తర్వాత కాసేపు ఆగి ఈ ఫ్రై చేసుకున్న ఈ ముక్కలన్నీ కూడా దాంట్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఇదంతా పూర్తిగా ఆ ముక్కలకి పట్టాలన్నమాట. ఈ గ్రేవీ అంతా కూడా కొంచెం డ్రై డ్రైగానే చేసాం మేము, ఎందుకంటే మరీ జ్యూసీలా ఉంటే అంత బాగోదేమోనని ఇలాగే చేసామన్నమాట. డ్రైగా ఉంటేనే మా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకో ఫైనల్గా ఇదైతే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మంచిగా తిన్నారు మా పిల్లలిద్దరూ కూడాని. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలు ఇష్టంగా తింటారు ఇంట్లో. చాలా అయితే బాగుంది. తర్వాత నేను లంచ్లోకి పన్నీర్ కర్రీ చేశానండి. నేను పన్నీర్ కర్రీ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి అన్నీ కూడా మిక్సీ పట్టేస్తానండి ఫస్ట్. దాంట్లోనే ఉల్లి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, రెండు జీడిపప్పు గింజలు, తర్వాత ఒక టమాటా, అల్లం, వెల్లుల్లి అన్నీ వేసేసి మొత్తం అంతా కూడా గ్రేవీలాగా చేసేస్తానన్నమాట. ఈ గ్రేవీ అంతా కూడా ఆయిల్ వేసి ఫ్రై చేసేస్తాను. అంటే వేరు వేరుగా అదొకసారి ఇదొకసారి చేయను అనమాట. మొత్తం అన్నీ కలిపి గ్రేవీ చేసేస్తాను. ఆ గ్రేవీ అంతా బాగా ఆయిల్లో ఫ్రై చేసేయాలన్నమాట. మంచిగా ఆయిల్ ఇలా పైకి తేరేలాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఇగో ఈ బయట కొన్నదేలేండి ఇది పన్నీర్ అయితేని, ఇంట్లో చేసింది కాదు, బయట కొన్నదే. ఇంగో కట్ చేసేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఈ గ్రేవీలో కొంచెం ధనియాల పౌడర్ వేసాను. ఆ పౌడర్ అంతా వేసి బాగా పసుపు అవన్నీ వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని బాగా ఇగో ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి తేరుతూ ఉన్న టైంలో ఇవన్నీ మిక్సీ పట్టేటప్పుడే మనం కొంచెం జీ జీడిపప్పు కూడా వేసుకుని పట్టుకుంటే చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. కారం కూడా వేసేసుకోవాలండి. నేను అప్పుడే కారం కూడా వేసేసాను.
అది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం వేపుకోవాలి. అదంతా ఫ్రై అయిపోయిన తర్వాత పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం బాగా ఈ గ్రేవీ అంతా ఆ ముక్కలకు పట్టేటట్టు కొంచెం సేపు అలాగా చేసేసిన తర్వాత అప్పుడు దాంట్లో వాటర్ అన్నీ వేసేసాం కాబట్టి ఇంకేం వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. కొంచెం ఉప్పు చూసుకొని దాంట్లో వాటర్ పోసేసుకుని కాసేపు ఉడకనిచ్చేయాలండి. మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా చల్లొచ్చు దాని మీద. నా దగ్గర లేదు కాబట్టి ఏం చల్లలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఈ రెండు వంటలు మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ.